కాశ్యపాన్వయ సంజాతం నారాయణపదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం భారద్వాజాన్వయే జాతం కేశవార్యగురోసుతం నారాయణ కృపాపాత్రం వరదార్యమహం భజే. జై శ్రీమన్నారాయణ. realflickdevotional channel చూస్తున్న ప్రేక్షకులకి శుభోదయం. ఈరోజంతా కూడా మీకు అన్ని విధాలుగా శుభాలు కలగాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఈరోజు పంచాంగం యొక్క వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఆగస్టు 24వ తేదీ 2024 శనివారం, క్రోధీనామ సంవత్సరం, శ్రావణ మాసం, దక్షిణాయనము, వర్ష ఋతువు. సూర్యోదయము 6:07, సూర్యాస్తమయము 6:36, ఆనందాది యోగము సౌమ్య యోగము, ఫలితము సర్వ సౌభాగ్యము, కార్యలాభం. తిథి కృష్ణపక్ష పంచమి, మధ్యాహ్నము 1:02 వరకు, నక్షత్రం అశ్విని, రాత్రి 12:13 వరకు. ఈ అశ్విని నక్షత్రంలో ప్రయాణాలకు, వైద్యానికి, ఆభరణాలు తయారు చేసుకోవడానికి, ఏదైనా కొత్తగా అధ్యయనం చేయడానికి కానీ, ప్రయాణాలకి, వాహనాలు కొనడానికి కానీ లేదా అమ్మడానికి కానీ అనుకూలమైనటువంటి నక్షత్రము. అమృతకాలం వచ్చేసి ఈరోజు సాయంత్రము 4:56 నుండి 6:24 వరకు ఉంటుంది. ఈ అమృతకాలం కూడా నక్షత్రానికి సంబంధమైనటువంటి కాలం కాబట్టి దీన్ని శుభ సమయంగానే చూసుకుంటారు. అలాగే రాహుకాలం వచ్చేసి ఉదయము 9:14 నుండి 10:48 వరకు ఉంటుంది. ఈ రాహుకాలం ప్రతిరోజు 1.5 గంట సమయం ఉంటుంది. ఆ సమయంలో ఏదైనా పనులు చేస్తే ఆటంకం కలుగుతుందని పెద్దలు చెబుతారు కాబట్టి ఆ సమయంలో ఏ పనులు చేయకుండా ఉండడం చాలా మంచిది. దుర్ముహూర్తము ఉదయము 6:06 నుండి ఉదయం 7:46 వరకు ఉంటుంది. ఈ దుర్ముహూర్తం కూడా అశుభంగా పరిగణిస్తారు కాబట్టి ఈ సమయంలో ప్రయాణాలకి, ఏదైనా కొత్త పనులు ప్రారంభం చేయడానికి మంచిది కాదు కాబట్టి దాన్ని శుభకార్యాలు చేసుకోవడం అంటే ఇవి కూడా మంచిది కాదు కాబట్టి చేసుకోకుండా ఉండడం చాలా మంచిది. వర్జము రాత్రి 8:29 నుండి 9:59 వరకు ఉంటుంది. ఈ వర్జం కూడా అశుభంగానే పరిగణిస్తారు కాబట్టి ఈ సమయంలో కూడా శుభకార్యాలు, ప్రయాణాలు ఇవి కూడా చేయకుండా ఉండండి. వర్జం వెళ్ళిపోయిన తర్వాత మీ మీ కార్యాలు మీ మీ కార్యక్రమాలు చేసుకోవాల్సిందిగా సూచిస్తూ జై శ్రీమన్నారాయణ.